హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇప్పుడే లేసామండి. నిద్ర అయితే ఎంత ఆరు ఇరవై అవుతుంది, ఆరు పదిహేను అంటే పాపకు వచ్చేసి ఏడు పదిహేను ఆటో వచ్చేస్తుంది. పాప అయితే ముందుగానే లేచేసిందండి, నేనైతే ఇప్పుడే లేసాను. లేచి స్నానం చేసేసి ఆమె అయితే రెడీ అయిపోతూ ఉంది. నేను ఇప్పుడే లేసాను. లేచి ఇంకా ఆమెకు జడలేసి పాపను రెడీ చేయాలి, ఓకేనా? రెడీ చేసి టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించేయడమే. ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కదండి, దానివల్ల పాపం అసలు పొద్దున్నే లేయలేకపోతూ ఉంది పాప, కానీ ఏదో లేస్తూ ఉంది పాపం. ఓకేనా? ఇంకైతే మా పనులు మేము స్టార్ట్ చేసేస్తాం. ఓకే.
హాయ్. చీపురు కట్ట ఫస్ట్ మీకు చూపించటం.
ఆ,
ఆగండి.
పద చిమ్ముదుపా. నిన్న ఏం చేసామంటే ముగ్గు బాగుండింది, నిన్న పొద్దున వేసింది కదా అమ్మ, ఆ ముగ్గు బాగుందని చెప్పి వాకిలే చిమ్మకుండా చేసేసాను నేను. వాకిలు చిమ్మలేదు, ముగ్గు వేయలేదు. ఇంక ఇప్పుడు తప్పదు కదా అని చెప్పేసి చిమ్ముతా ఉందమ్మ.
ఇప్పుడు కూడా అట్టే ఉంది.
ఇప్పుడు కూడా అట్టే ఉంది చూడండి, చెక్కు చెదరలేదు ముగ్గు అయితే. అందుకని మనసు ఒప్పలేదు చిమ్మదామంటే ఆ ముగ్గుని, అందుకని చిమ్మలా నేను నేను సాయంత్రం. మా పాపకు టిఫిన్ అండి. ఏమడిగిందంటే గుడ్డు ఆమ్లెట్, అంటే గుడ్డు చీజు వేసి ఆమ్లెట్ వేసిమని చెప్పింది. ఆ టేస్ట్ చూసారా ఎలా ఉందో? ఇప్పుడు అది వేసి నేను ఆమ్లెట్ వేసి ఇవ్వాలంట, ఓకేనా? టిఫిన్కి అది వేసి ఇచ్చేస్తాను. తల్లి నువ్వు అడిగావు కదా చీజ్ ఆమ్లెట్, అది చేస్తా ఉన్నా.
ఉమ్, ఉమ్,
ఆనియన్స్ మా పాప తిందండి, ఆనియన్స్ వేస్తే చూపి. దీనిలో వచ్చేసి కారం, ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, ఇది వచ్చేసి చీజ్.
ఉమ్. ఇది చీజా?
అట్ట కోసాను, అంటే తురిమితే బాగోదు మా దాంట్లో వేయను, చిన్న చిన్నగా వెళ్ళిపోతాయి,
ఉమ్.
అందుకని వేడెక్కితే వేసేసి చేస్తాను. చూడు ఎట్లా చేస్తాను.
ఉప్పు కొంచెం తగ్గి ఉంటుంది, నీకు ఉప్పు కావాలి కదా. దూరంగా బొమ్మ, ఆయిల్ పడుతుంది. ఆమ్లెట్ చీజ్ ఆమ్లెట్ ఎట్లా వస్తుందో చూద్దాం. అయిపోయింది, ఒక పక్క కాలిపోయింది కదా, ఇంకో పక్కకి తిప్పుకొని ఇప్పుడు లైట్గా కాలనిచ్చి, భలే ఉంది కదా. అది చూడండి మధ్యలో ఎలా వచ్చేస్తుందో. కాలనిచ్చి మళ్ళీ కొంచెం తిప్పేసి ఇప్పుడు చీజ్ వేసేద్దాం. తురుము కూడా వేసుకోవచ్చు, కానీ పాపకు కొంచెం లావు లావుగా ఉండాలి, దానివల్ల ఇలా వేసేస్తాను అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసి టూ మినిట్స్ పెట్టేస్తే ఇదంతా కరిగిపోద్ది. ఇట్లా పెట్టేసేయాలి టూ మినిట్స్ పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేయాలన్నమాట. తిప్పేసి మళ్ళీ వేడి చేయాలి మనం. చూసారు కదా, ఇలా అయిపోయింది చీజ్ ఆమ్లెట్. వన్ మినిట్ ఉంటే అది అయిపోద్ది.
హాయ్ తల్లి. మా పాప రెడీ అయిపోయింది చూసారా? జల్ల కోసం ఎరబోసుకొని ఉంది, జల్ల వేయాలని చెప్పి. ఇప్పుడు ఆమ్లెట్ వేసి బయటకు వచ్చాను నేను. ఇప్పుడు పాపని రెడీ చేసేస్తాను, ఓకేనా? చీజ్ ఆమ్లెట్ రెడీ పాపకి అయిపోయింది. మో కాలుతోంది, ఇదిగోండి రెడీ అయిపోయింది. పాప టిఫిన్ అది ఈరోజు. మమ్మీ పాపకు టిఫిన్ అదే ఆమ్లెట్, చీజ్ వేసి ఆమ్లెట్ వేసి ఇమ్మనింది ఆమె.
దోశ పిండి తెచ్చావా?
దోశ వద్దంట ఆమెకు, అది కావాలంట ఈరోజు, అది అడిగింది. ఆ చిన్నగా లేదులేరా లేదులేరా ఉందా చిన్నగా రా. లేదు లేదు. బాయ్ తల్లి, బాయ్. ఒక ఐదు నిమిషాలు లేట్ అయిపోయిందండి ఈరోజు. ఆటో అని వెయిట్ చేస్తూ ఉన్నారు.